బాయిగాని బాయి ఏమిటది? సమాధానం: బాబాయి లేదా బొంబాయి. ఒకటి, మన నడక ఒక అడుగుతోనే ప్రారంభమవుతుంది. రెండు, విద్య వినయం చక్కని భవిష్యత్తుకు రెండు కండ్ల వంటివి. మూడు, ఈశ్వరునికి మూడు కన్నులు ఉంటాయి. నాలుగు, నాలుగు దారులు కలిసిన చోటును చౌరస్తా అంటారు. ఐదు, మన చేతులు మరియు పాదాలకు ఒక్కొక్క దానికి ఐదు వేళ్ళు ఉంటాయి. ఆరు, షణ్ముఖుడు అంటే ఆరు ముఖాలు కలిగినవాడు అని అర్థం. అతడే కుమారస్వామి. ఏడు, సూర్యుని రథానికి ఏడు గుర్రాలు ఉంటాయి. ఎనిమిది, పక్షమునందు ఎనిమిదవ తిథిని అష్టమి అంటారు. తొమ్మిది, నవరంధ్రములు, రెండు కన్నులు, రెండు చెవులు, రెండు ముక్కు రంధ్రములు, ఒక నోరు, ఒక మూత్రద్వారం, ఒక మలద్వారం, వీటినే నవరంధ్రములు అంటారు. పది, దశకంఠుడు, పది తలలు కలవాడు రావణాసురుడు.
లేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మొలత్రాడు పట్టు దట్టి సందె తాయెత్తులు
త వెన్న మున్న నింగ మున్న తాలు పట్టు తత్తి చిన్న తాటు
సరిమువ్వ గజ్జెలు చిన్ని
బువ్వ గగ్గలు తిన్ని
కృష్ణ నిన్ను చేరి కొలుతూ.
నిన్ను తేలి కూతు.
ఇతరులు మనకు చేసిన మేలును మరువరాదు. అపకారికి అపకారం చేయడం గొప్ప కాదు, అపకారికి ఉపకారం చేయడం గొప్ప. కోపంగా ఉన్నప్పుడు, తొందరలో ఉన్నప్పుడు ఎవరికీ మాట ఇవ్వరాదు. దుష్టులతో స్నేహం చేయడం మనకు కీడును మరియు నష్టాన్ని కలుగజేస్తుంది. అందుకే చెడ్డవారికి దూరంగా ఉండాలి అంటారు.
బడే సాబ్ పాయే, పిలువబోయిన పీర్ సాబ్ కూడా అక్కడనే పాయే. కులుక్కుంటా కులుక్కుంటా పోతూ కూల్ డ్రింక్ తాగే కన్నా నిలబడి నీళ్లు త్రాగడం ఉత్తమం. ఊరంతా తిరిగొస్తాయి, ఇంటికి వచ్చి మూలకు కూచుంటాయి. ఏమిటో చెప్పు భాయ్. తోలు తుపాకీ మైనపు గుండు ఎక్కడ కొట్టినా ముక్కు సొట్టబోవు. జవాబులు: ఒకటవది పాదరక్షలు, వాటిని చెప్పులు అని అంటాం. రెండవది పిత్తు, అపానవాయువు అంటారు. లావెండర్ తులసి మొక్క వంటి మొక్క పువ్వు. లోటస్ ఫ్లవర్ కమలం పువ్వు. లిల్లీ ఫ్లవర్ లిల్లీ పువ్వు. దతూరా ఫ్లవర్ ఉమ్మెత్త పువ్వు. రోజ్ ఫ్లవర్ రోజా పువ్వు. క్రిసాంతిమం ఫ్లవర్ చామంతి పువ్వు. నైట్ క్వీన్ ఫ్లవర్ రేరాణి పువ్వు. మ్యారీగోల్డ్ ఫ్లవర్ బంతి పువ్వు. హెబెస్కస్ ఫ్లవర్ మందారం పువ్వు. జాస్మిన్ ఫ్లవర్ మల్లె పువ్వు. మాలో ఫ్లవర్ మాలో పువ్వు. బోగెయన్ విల్లా ఫ్లవర్ కాగితం పువ్వు. సన్ఫ్లవర్ సూర్యముఖి లేదా పొద్దుతిరుగుడు పువ్వు. కాక్టస్ ఫ్లవర్ నాగజెముడు పువ్వు. తులిప్ ఫ్లవర్ తులిప్ పువ్వు.
నేరియం ఓలెండర్ ఫ్లవర్, గన్నేరు పువ్వు. కేతకి ఫ్లవర్, మొగలి పువ్వు. చాంపా ఫ్లవర్, సంపంగి పువ్వు. పారిజాతం ఫ్లవర్, పారిజాతం పువ్వు. ఈరిస్ ఫ్లవర్, ఈరిస్ పువ్వు. బ్లూబెల్స్ ఫ్లవర్, నీలపు గంటల పువ్వు. పీకాక్ ఫ్లవర్, మయూర పుష్పం.